పల్లెలు తిరిగి దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశంలో చూసి వలలో ఉన్న బేటికి తల్లి రానవట్టరా, కుడి ప్రాణమైన తల్లి గడగబట్టరమ్మా. తెచ్చిన ఉతకాల బందకు పెట్టనే, తెచ్చిన ఉతకాల బందకు పెట్టి కుడి ప్రాణం అడిగి కుడి చెంప గురులతోటి కుడి శుద్ధి పెట్టబట్టనమ్మా. అమ్మ ఎడమ ప్రాణమైన తల్లి గడగబట్టనమ్మా, ఎడమ చెంప గురులతోటి ఎడమ చేతులు పెట్టే. అయినా ఈ కాళ్ళు అడుగుతాను కానీ ఈ కాళ్ళకున్న గజ్జలు అరుగుతలేవు, ఈ కాళ్ళకున్న గజ్జలు అరుగుతానే గాని ఈ కాళ్ళు వానలు అరిగినాయి కదా, నడిమి కిరిగినాయి కదా, ఈ కర్ర కాళ్ళు పక్కవాడ.
కాళ్ళు కడుగుతాంటే అరిగిపోవడానికి ఏమన్నా ఇనుపై అనుకుంటున్నావా, ఇత్తడి అనుకుంటున్నావా, లక్క అనుకుంటున్నావా, చెక్క అనుకుంటున్నావా? బామా ఉప్పు కారం తిన్న శరీరం రోజు కింద ఊరుతుంది కానీ కాళ్ళే అరిగిన మగోళ్ళు నన్ను చూసినవా అమ్మా?
ఓహో ఓ నాయ్యా, కాళ్ళు కడిగిన వాళ్ళు అటువంటి కాళ్ళే అడిగిన వాళ్ళు ఏదైనా చూసినామంటారా? మనము కందులకు కతుకురాంగా మనం హుజురాబాద్ బస్తాలు చూడలేదా? ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు.
ఏం చూసినా
గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు?
నీ వాళ్ళ భార్య కడుగుతంటే కాళ్ళకు నీళ్ళరిపోయినాయి, చేతులకున్న ఏళ్ళరిపోయినాయి అంటున్నావానమ్మా.
ఈ సభల సూపర్ అవుతుంది అది.
ఆయన కాళ్ళకున్న ఏళ్ళు చేతులకున్న ఏళ్ళు కడుగుతాంటే అరిగినాయి కాదు, అది పూర్వజన్మ సుకృతము అన్నారు. పూర్వజన్మ సుకృతం అంటే తల్లిదండ్రి పుణ్యం ఏత పిల్లల కడపడను అన్నారు, తల్లిదండ్రి పాపం ఏత పిల్లలు కట్టుకును అన్నారు. మన తల్లిదండ్రులు చేసిన పాపం ఏన వారి తాతమ్మలు చేసిన పాపం ఏన వాడు చేసుకున్న పుణ్యం ఏన వారికి నడవంతర 4 రోగాలు వచ్చినాయి, నడవంతర 4 అంటే కూడుకుంటారు.
అయినా భర్త ప్రాణాలు కడుక్కొని భర్త తీసుకొని భవనాల వేడికైనా తల్లి భవనాల వేడిగత్తలమ్మా దైవమా. అమ్మా లోకిల్ల వేడిగచ్చినారే దైవమా. సరవల్ల వంటలు చేసిరా దైవమా వరమా. వీడి వారు మేము బిందెల్ల వంటలు కర్రవు పెరుగులు కడికే బచ్చలు వేసి భర్త మీద వచ్చారమ్మా. నాదా పురుషుడు నాదా భర్త తల్లి అర్రాకి సారవర్షన రామ రామ రామ. భర్త కన్నం పెట్టబట్టనే
నీ అన్నం చల్లకుండా నీ అన్నం సున్నం కానీ ఏమన్నా పెడతారా? ఏం శాఖ ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా? ఒక్కసారి లొట్టుకున్న కొట్టుకుంటే అది వచ్చి అన్నవాడే.
లొట్టుకున్నా పట్టుకుంటే అది వచ్చాను వాడు అన్నెల్లరా.
అయ్యా కంచె పులుసు పడ్డ కాదు కన్నంత పక్క పక్క మంటలేదా?
కంట్లే ఇది ఏం పులుసు, ఏం కూర, ఏం కారం వేసినారు?
ఏ నువ్వు ఎట్టట నువ్వైనా ఎట్టట మనిషివాయా?
ఎందుకురా?
పులుసు పోస్తా అంటే కట్టకట్టుకో అన్నం. నువ్వు తప్పన కూర్చొని పోస్తావా నిలబడి పోస్తావా నువ్వు అనవు అది భార్య.
ఓహో గట్టనా?
పోసేది
పోసే రేవు ఆమె తెలవదా, తినే రేవు నీకు తెలవదా?
కట్టకట్టుకోవా?
కట్టకట్టుకో అమ్మదా.
వారి అప్సారు వస్తుంది నాకే ఎరకరా.
ఇప్పుడు నువ్వు నిలబడిపోయి అన్నావా కూర్చొని పోయి అన్నావా?
వారి
కంచెవాడు
కంటే పడతలేదురా, నిలబడే పోసే
ఆడల్లో మదనాన్ని చేస్తానికేనా?
నిలబడిపోతే కంచెవాడు.
కంచెవాడే.
వంట చేసుకోవను అన్నాడు నిజంగానే.
ఓహో గట్టనా?
భర్త కన్నం పెట్టింది తల్లి.
అరే రే రే, రోజాన రోజు రోజాన రోజు నా భార్య అద్భుతంగా మాట్లాడేది, వీళ్ళ తిరమర మాట్లాడేది. నేను నాకు ఆకలైనా కడపకైనా ఆకైనా కడపకైనా ఆహా తింటరా ఆకైనా కడపకైనా. ఆ తులబుక్క తింటరాట మలి బుక్క తింటాడు ఓయమ్మా తొలిబుక్క తింటారాట. తొలిబుక్క మలి బుక్క పొద్దురాక భోజనం చేయంగా నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క బుక్క మాట లెక్క పెట్టుకుంటే చెప్పేది ఎలా ఒక్కటంటలేదు రెండు అంటలేదు ఏం చిత్రం ఇదే కల్లాయనుకున్నారమ్మా. భార్య పెట్టిన కడుపు శిరమూతి శుద్ధి పెట్టనే అమ్మా. ఆ శిరమూతి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నట్ట. మరి ఎందుకు చిన్న వేరే మాట్లాడుకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. ఇక్కడేమో తిరుపతి తీపేమో తెలుసుదట, దిగుతే బాయిలు పోతే ఎంత తెలుసునాట. మందలెత్తి మాట్లాడితే ఆడిదాని మరవదేమో తెలుసునన్నరే అమ్మా. మగవారు చిన్నదానా. చేసిన కట్టమందడి అప్పటికప్పటికన్నారు ఒక మాట రాదు మొగలు కీడన్నారమ్మా. ఉన్నోడి ఇల్లు అల్లుడు ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు అన్నారు బామ్మ. కడగని ముఖం కడిగిన శృంగారమే, కడుగుకున్న శృంగారమే అన్నారు. మనిషికి రంది దాకా రాదు, కట్టెకి పిప్పి దాకా రాదన్నారు బామ్మ. ఎట్లా ఖరాబ్ రంది పెరిగిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడు. ఉన్నోని సంవత్సరం రంది సంసారం అంటే ఒక సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక మరగ లాంటిదమ్మా. ఏ ఎండ కొట్టినా మరుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందమ్మా. సముద్రం లాంటి మన సంసారం ఉన్నాక మనకు ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, ధనమునకు మేడ లేవా, బిడ్డలు లేవా బామా. ఎందుకొరకు చిన్న ఓదివే బాబు.
అప్పుడు భర్త మాట శవన పెట్టింది వజనాల దేవి. భర్త మాట శవన పెట్టినావా ఓనాదా వసంతరాజా, మన ఇంటిలో ఎండి బంగారం గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మనకున్నాయి గాని ఎన్ని ఉండి ఎందుకే నాదా, నా కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండలోనే మన బతుకు పాడవాడా బ్రతుకుంటే ఎందుకయ్యా కొడుకులు లేకున్నా ఓనాదా, అమ్మాని పిలువ మనకు వాడవిల్లా, మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా, రేపరే పాడికల్లా మన బిడ్డనయ్యా ఓ నాదో, మన కొడుకులు లేకున్నా మనకో బిడ్డ ఉంటే ఆ బిడ్డను ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేసిన నాడు మన మోకాళ్ళు ముందడి కాయి, మొగు చేతులు ఎనక కాయి, గడాంచన వాడి మన ప్రాణం పోతే మన సాగు మతలావు ఏడుళ్ళ వదల ఉన్న ఆ బిడ్డకి ఏర్పాటైనాడు. బిడ్డ శీలల్లో ఉన్నగాని ఓనాదా, చిలకల్లో ఉన్నగాని ఓనాదా, కొడలాడా వాడేసి మన బిడ్డ ఏడవో తీవి అవ్వనావో, ఏడవో తీవి రానా.
నాయనా నువ్వే లోకం పోతివని మన బిడ్డ గిద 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 ఇంటి గురిగాసి చేత 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి అమ్మను అవ్వా రేపు కూరగాయకి వేసి నీ అప్పు నేర్పుకుంటానని 100 రూపాయలు అప్పటి పోరు బిడ్డ. ఈ తలుపు తాళవరద మన బిడ్డ ఏడవాడాలి ఎల్లా ఓనాలో అవ్వా నాయనా నీ ఒర్రుకుంటా మన బిడ్డ గిద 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 మన ఇంటి గురికి వచ్చి మనం చనిపోయిన శవాలు వాకిట్ల ఎంత పొడుగుతా ఉంటామో గంత పొడుగుతా మన బిడ్డ ఉరికొచ్చి మన మీద పడి అవ్వా నువ్వే లోకం పోతివి అవ్వా నాయనా, అవ్వా నీ బిడ్డ నచ్చినానేనా, అవ్వా నీ బిడ్డ నచ్చినారా నాయనో లేచుకురుతుండరాదే నావ్వా, నాతోటి మాట్లాడతారా బాపు అని మన బిడ్డ ఏడు వాడల పొల్ల ఏడుచుకుంటా వచ్చి మన ఎద మీద వాడి కోడి కదా పెంట నవ్వుకోని గింజలేరుగా బుక్కినట్టు ఇయ్య ఒక్కొక్క మాటలైనా అల్లించుకుంటా ఒక్కొక్క మాట అల్లించుకుంటా మన బిడ్డ ఏడితే ఇయ్య సచ్చిన మన టీవీ ఓనాదా కళ్ళ సరిగా వందే ఓనాదా బాకి మనకు లేదు ఓనాదో అవ్వ ప్రాణం వేయినా అయ్య ప్రాణం వేయినా తల్లి కడుపులో నలుగురు కొడుకులున్నా పదుగురు కొడుకులున్నా ఈ మూలకొకరు ఆ మూలకొకరు గురుచుండి 2 ఏళ్ల సందిన తలపెట్టుకొని నాలుగీతలగీ తడిగని మోగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. ఆడపిల్లలు ఎడతారా అందరు ఎడతారా? ఆడపిల్లలతోటి సుట్టరిగా ఆడపిల్లలతోటే బంధువుతాము, ఆడపిల్లలతోటే రాకడ పోకడ రాయబారం అంటారయ్యా. నాదా ఇవల్ల కందుకుల ఊళ్ళే జరిగే పండుగ
బదలగాని నవీన్, బదలగాని నవీన్.
మరి అదిగో అటువంటి బదలవాలి సంస్థానంలోన మరి అటువంటి సక్కర నవీను ప్రారంభంగా నా కొడుకును చూస్తా, నా బిడ్డను చూస్తా, నా భార్యను చూస్తా చాలా రోజులాయే. నా బిడ్డ, నా కొడుకు, నా భార్య వాళ్ళమ్మ వాళ్ళ ఇంటి కాడ ఉండరు. నేను నా పిల్లలను చేస్తానను నవీను బిడ్డ వీరికి ప్రాణము కొట్టుకొని, కొడుకు వీరికి, భార్య వీరికి ప్రాణము నల్లాడి ఇంటి కాడికి వెళ్ళి బైక్ వీర ఉరుచుండి బైక్ వేసుకొని అత్తగారింటి ఓంగా నడి రోడ్డు మీద టాటా మ్యాజిక్ అటువంటి బైకు గుద్ది అటువంటి నా వీరు ప్రాణం కింద పడి బైక్ మీదకెళ్ళి కింద పడి నడి రోడ్డు మీద నా వీరు ప్రాణం పోవంగా భార్య వచ్చింది, బిడ్డ వచ్చింది, 3 ఏళ్ల బిడ్డానికి వచ్చింది, 3 నెలల కొడుకానికి వచ్చిండు పసిగుడ్డు. నా బామ రావే బామ, భార్య ప్రియాంక, నేను భర్తను పోతానా, మన పిల్లల బయలు నా ప్రాణం పోలేక జీవి పొరలాడకుండా పోతాంది ప్రియాంక. నా ప్రాణం పోగా వీరాది గతాలు, నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అమ్ములవ్వా, డాడీని పోతానా, ఇంత చిన్న వయసులా తండ్రి లేని పిల్లలా మిమ్మల్ని వేసి పోతానా, నా కొడుకా కన్నయ్యా నేను వెళ్ళిపోతానా, ఓ కొడుకో నా బిడ్డ, నా కొడుక నువ్వు పుట్టంగానే నేను పుట్టినాక 3 నెలలకు నా తండ్రిని యమలోకం తోలుతానని నువ్వు దేవునితోటి చెప్పి నువ్వు తల్లి కడుపులకెళ్ళి బయట పడ్డవా కొడుకా. ఓ కొడుకా కన్నయ్యా, నువ్వు ఏడాది కొడుకు కాలే, 5 ఏళ్ల కొడుకు కాలే, 10 ఏళ్ల కొడుకు కాలేదు కొడుకా.
నేను మీ దగ్గరికి రాగా నేను అన్ని నా కొడుకు నా బిడ్డకు నా భార్య కని అన్ని సామాన్లు కొనుక్కొని నేను బ్యాగులో పెట్టుకొని బండి మీద రావంగ కొడుకు నడి రోడ్డు మీద నా గట్ల యాక్సిడెంట్ లోనా నా ప్రాణం పోవంగ కొడుక మీరాది గచ్చిర్రు నన్ను డాడాని పిలవపోతివి నా కొడుకా, నీ మీది ప్రేమలురా నా కొడుకు, కొడుకు నాకు తీరలేదు కన్నయ్యా, మీ మీది ప్రేమ నాకు తీరలేదు కొడుకా. నా బిడ్డ అమ్ములవ్వా మా డాడీ నంగనే అత్తాడు నంగనే అత్తాడు, మాకేం పనులు చేస్తాడో ఏ ఫలాలు చేస్తాడో అని ఇయ్యా నాతో వదులుతూ ఉన్నవా అమ్ములవ్వా. మీకు తండ్రాది కచ్చినప్పుడు మీ మమ్మీని మమ్మీ మా డాడీ వెండి రంగత్తడు ఏ ఊరికి వేయిండు అని మీ మమ్మీని నా జాడ అడుగుతారానే బిడ్డు. మిమ్మల్ని కొట్టటోళ్ళ చూడరాను నా బిడ్డ, తిట్టటోళ్ళ చూడరానే అమ్ములవ్వా. భార్య ప్రియాంకవ్వ మన పిల్లలు పైలము, మన కొడుకును పేరుకువే, మన బిడ్డను కీర్తికివే. వాళ్ళు పొద్దు పొడిసే కాడ ఉన్నారు, వాళ్ళ కన్న గాని వాళ్ళ రాత కనలేదు బామా. నా తల్లి రావ కన్న తల్లి, నా తల్లి, నా తల్లి గిరిజాబాయి.
అంటే రాజేష్
ఓ నానా రాజేశ్వరరావు, నా భార్య పైలవు, నా పిల్లలు పైలవు నానా. నా పిల్లలు తండ్రి లేని పిల్లలు ఏదిపోతానా. ఓ తాతయ్యా నాయనమ్మ అని నా బిడ్డ అమ్ములవ్వ మీ చుట్టూ తిరిగినాడు, మీరు దగ్గరికి తీసుకోండి నా తల్లి, నా తల్లి గిరిజబాయి నావ్వా. నా పిల్లలు పైలవే నా తల్లి. ఓ నానా రాజేశ్వరరావు, నా బిడ్డ పైలవు, నా కొడుకు పైలవు, తండ్రి రోలే నువ్వు దగ్గర తీసుకో, నా పిల్లలు ఉంటారు బాపు, నా పిల్లలు బయలమే నాయన రాజేశ్వరరావు. ఇక నేను పోతాయున్నా ఈడుగాని ఈడులా ఈడు వాసి పోతానా, జోడుగాని జోడులా జోడు వాసి పోతానా, నా పిల్లలు పైలం
నా పిల్లల పైన
వాళ్ళ కొట్టేటోళ్ళు కూడా రాను, తిట్టేటోళ్ళు కూడా రాను, తండ్రి లేని పిల్లలు ఎదిపోతాను. నా బిడ్డ అమ్ములవ్వ రేపు పెరిగి పెద్ద పెరిగినాడు, పెళ్ళీడు పిల్ల అయినాడు. ఇక మీరు అందరు కలిసి నా బిడ్డ అమ్ములవ్వను పెళ్లి అయ్యిరవ్వా పేరు పూదేరవ్వా, నా బిడ్డకు పెళ్లి అయ్యి మీరందరూ నా బిడ్డను పేరుకు వేరి వాళ్ళయ్య చేతులు పెట్టుంది.
మీరు అందరూ కలిసి నా బిడ్డ అమ్మలవ్వ
నా బిడ్డ కష్టం చూడరాను, నా బిడ్డ పెళ్లి చూడరాను, నా కొడుకు బాధలు చూడరాను. ఓ బామా ప్రియాంకవ్వ, మన పిల్లలు పైన నా తల మీద బరువు నీ తల మీద పెట్టిపోతన్నా, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్నానమ్మా. నా రావే అన్నా అన్న మోహనయ్యా, అక్కడే సరితవ్వా భావన మోతయ్యా, నేనెళ్ళిపోతానా నా పిల్లలు పైన, నా కొడుకు నా బిడ్డ మీ ఇంట్లో పుండ చిన్నాడు. ఓ వదినే రాధికవ్వా, నా పిల్లలు మీ ఇంటికి వచ్చిన్నాడు. నా తమ్ముడు పిల్లలని తమ్ముడు పిల్లలని దగ్గరికి తీసుకొని తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి, వెళ్ళిపోతారు, తినేది పెట్టుర్రి వదినే. ఓ అన్నా మోహనయ్యా, నీ పిల్లలు ఎక్కువ రాలే, నా పిల్లలు ఎక్కువ రాలే.
మోహన్
వాళ్ళ కొట్టేటోళ్ళ తిట్టేటోళ్ళ చూడరాను, వాళ్ళ కట్ట వచ్చిన్నాడు నేను అది కచ్చి నన్నాది వేసుకుంటే నా బిడ్డ అమ్ములమ్మ ఏడుతుంది, నా కొడుకుది ఏడుతాడు. నువ్వు తండ్రిగా తండ్రుల దగ్గర తీసుకో. పండుగ నాడు పబ్బము నాడు నా బిడ్డ అమ్ములవ్వ మందిర్లో మొన్న పోయి మంది మొగ చూస్తుంది నా బిడ్డ. మాట్లాడలేకున్నా మా పెద్ద డాడున్నాడని నీ ఇంటికి వస్తే
నీ ఇంటికి వస్తే
తినేది పెట్టుర్రి, మీ బంధు గురుచుండ పెట్టుకొని తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి.
మీరేది ఏంటుంది?
తండ్రి లేని పిల్లలు పొట్టగంజి పోరగల్లని మీరు దూసరియ కుర్రి అన్నా. రేపు తెల్లవారుదే ఏడోళ్ళు వాడబోతే
రేపు తెల్లవారితే
ఏడళ్ళు ఆడవోతే ఇల్లు చిన్న పోతది, జాగ చిన్న పోవునా.
నా ఇల్లు చిన్న పోతది, జాగ చిన్న పోవునా. నా భార్య ప్రియాంక
భార్య ప్రియాంక నేను పోతాయున్నా.
నేను పోతాయున్నా. ఓ బామా, నిన్ను భర్త లేని ఆడదాన్ని చేస్తానా? భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొదలుంటే ఇల్లు శృంగారం అమ్మా.